ఏం వడియాలంటే
రవ్వడియాలు, బియ్యపు రవ్వ.
biyyapu ravva vaditalu. సోళ్ళు రవ్వకి ఎన్ని నీళ్ళు పోసారు?
తొమ్మిది సార్లు.
తొమ్మిది సార్లు నీళ్ళు పోసి కాగబెట్టారు. అందులో అల్లం, పచ్చిమిరకాయలు, ఉప్పు మిక్స్ చేసి వేయాలి.
అల్లం పేస్ట్, పచ్చి ఉప్పు
ఎప్పుడు వేస్తారు?
దించబోయేటప్పుడు ఉడికినాక.
దించిపోయేటప్పుడు. ఓకే. రవ్వని నానబెడుతున్నారా? ఎంతసేపు నానబెట్టాలి?
ఎంతసేపు కాగి ఇటువే ఇంకా నానబెట్టండి, ఎక్కువసేపు ఏం కాదు.
ఒక పది నిమిషాలు చాలా.
అంతే, పది నిమిషాలు.
ఒక పది నిమిషాలు రవ్వ నీళ్ళలో, ఒక లోటా నీళ్ళలో నానబెట్టాలి.
అదే సాలిడ్ ఇది.
సో ఒక సోలు నీళ్ళల్లో, అంటే ఇక్కడ సోళ్ళు పోసారు, రవ్వలో తొమ్మిది సోళ్ళు నీళ్ళు పోసారు గిన్నెలో, మొత్తం పది సార్లు.
అది అంతే. పది సార్లు వస్తాయి.
ఉప్పు.
ఉప్పు అవన్నీ వేసేయచ్చు. నిమిషాలు
ఇవేంటి అంటే సగ్గుబియ్యమా?
జిగురు వచ్చి బాగుంటాయి అమ్మాయి సగ్గుబియ్యం అయితే.
గిద్దుడు కానీ అరగిద్దుడు కానీ వేసుకుంటారు, మన ఇష్టం.
మన ఇష్టం.
నీళ్ళు పొయ్యి మీద పెట్టగానే ఇక్కడ సగ్గుబియ్యం కూడా నానబెట్టుకుంటారు.
నానబెడితే ఉడుకుతుంది తొందరగా. ఇంకంతే,
చూడండి నీళ్ళు కాగినాయా?
ఒక్క నిమిషం.
ఏవి ఇంకా ఇంకా ఉడకాలి నీళ్ళు.
అదే కొంచెం కొంచెం
ఇదేంటంటే తెడ్డు కర్ర, పాకం పాకం కర్ర.
ఏదైనా అంతే, ఎడ్డు కర్ర అయినా పాకం కర్ర అయినా. వద్దామా?
మీరు మామూలుగా మీ ఉడకాలా కొంతసేపు?
అక్కర్లా.
అక్కర్లేదా? కొంచెం నీళ్ళు పోసి కడగచ్చా? అవసరం లేదా?
అడిగిన కడగచ్చు, లేక తుడిచేసేయచ్చు.
అయిపోయింది. అరవై.
దించేటప్పుడు ఉప్పు కారం వేయాలి.
వేసి ఒక్క నిమిషం ఉంచి పచ్చికంపు రాకుండా ముందే వేస్తే నల్లబడిపోద్ది రవ్వ,
ఉమ్. ఉమ్. రవ్వ నల్లబడిపోతుంది.
వడియాలు నల్లగుంటాయి.
ఉమ్.
అందుకని ఉడికిన తర్వాత దించే ముందు
ఇది ఉడికిందని ఎలా తెలుస్తుంది?
మాకు తెలిసిందిగా చిక్కబట్టాలి.
చిక్కబడాలి. ఉమ్. చిక్కబడేదాకా ఇలా తిప్పుతూనే ఉండాలా?
అదాకా కాదు, కాసేపు తిప్పుకో మళ్ళీ కాసేపు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడే పోసాం కనుక ఉండగట్టిదని తిప్పుతున్నా.
ఓకే.
తిప్పు,
<laughs>
పక్కన ఆంటీ వాళ్ళ తిప్పాలి నేను కూడా అని చెప్పి అడిగితే ఎవరన్నా
అలాగే అలాగే.
చేసా.
ఉమ్, వెయ్యి. ఆ. చిక్కబడిందా?
అది అట్లా అట్లా చాలు. ఇక్కడ మరీ చిక్కబడి మందం వచ్చా
వడియాలు మరి మనం వస్తాయి. అట్లా చాలు.
అట్లా చాలు. ఇదిగో గరిటతో తీసి ఇక్కడ పోసామనుకో అది కొంచెం నిలబడి
అట్లా నిలబడ నిలబడాలి.
నిలబడాలి, పాక్కోకుండా నిలబడితే చాలు.
ఉమ్.
ఇక మంచి
ఇంకొకసారి పోయండి చూద్దాం.
అట్లా తీసా,
ఉమ్.
అదిగో పోసాం కదా, అట్లా నిలబడి ఉండాలి.
ఉమ్. ఉహుం. ఓకే.
ఇంకా
ఉప్పు చూసారా?
చూడు, ఇదిగో నేను చూస్తలా రోజు సుమారు వేసి ఊరుకుంటున్నా.
సరిపోయింది. ఉమ్, కొంచెం చప్పగా ఉంది.
ఉప్పు ఉడుకుద్దిలే ఉడికినాక వడియాలు ఎండేసరికి సరిపోతుంది.
ఎండేటప్పటికి ఎండేసరికి ఉప్పు సరిపోతుంది.
అదే ఉండాలి, తక్కువగానే ఉండాలి, లేదంటే మళ్ళీ ఉప్పు అవి కసి అవుతుంది.
తక్కువగానే ఉండాలి ఇప్పుడు. ఓ వడియాలు ఉప్పు కసం అవుతాయి. పిండి చప్పగా ఉంటే ఎండేటప్పటికి సరిపోతుంది.
సుమారు చూసి అంత వేసుకోవటమే సుమారు.
ఉమ్.
ఇట్లా చూసి మరీ చప్పగా ఉందంటే ఇంకొంచెం వేసుకోవటం అంతే
ఉమ్. కారం కూడా అంత ఘాట్లేదంటీ చాలా.
చాలు. మళ్ళీ పిల్లలు తినే కదా లక్ష్మి, మన పైగా వేసేసా మొత్తం మిక్సీ చేసినంత వేసేసా.
ఉమ్. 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 అంతేలే.
ఈ కొంచెం అట్టు పెట్టా, తుంచేది ఏముంది.
ఉహుం. ఉప్పు కొంచెం అట్టు పెట్టేశారు. ఉమ్.
వడియాలు పెట్టడం తీస్తావా? చిక్కగా ఏం చూసావా,
ఉమ్. ఉమ్.
ఇట్లా ఉండాలి, ఇట్లా చక్కగా.
ఉమ్. ఉమ్. కుదురుతుందా? ఉమ్. టైము
బాగా
చిన్న చిన్న వడియాలు.
జైకి పెద్ద
చివరిలో కొంచెం రవ్వ వేసాం కదా, నీళ్ళు కలపకుండా కొద్దిగా ఉండబెట్టింది.
అంటూ పద్దది కాసేపు ఎండినాక మళ్ళీ తీయాలి.
అంటే వడియాల మీద నీళ్ళు జల్లి తీయాలా?
వెనక తిప్పి పంచి,
పంచి వెనక్కి తిప్పి మంచి అయిపోయాక
వెనక తిప్పి, ఇటు వెనక తిప్పి
తిరగవైపు నీళ్ళు జల్లి ఒలుచుకోవాలి.
ఒలుసుకోవాలి.
కవర్ మీద అయితే నీళ్ళు అక్కలు నీళ్ళు అవసరం లేదు.
కవర్ మీద అయితే నీళ్ళు అవసరం లేదు, అయ్యే ఊడొస్తాయి.
ఇవి మళ్ళీ ఎండబెట్టాలా రెండు రోజులు?
ఒకరోజు చాలు,
ఒక రోజు చాలా ఎండబెడితే చాలా.
ఒకరోజు చాలు.
వడియాలకి వెనక వైపు నీళ్ళు జల్లి ఇట్లా ఒలుచుకోవాలి.
పంచి అయితే కవర్లు అయితే అక్కరు,
పంచి పంచి అయితే
నీరు లాగేస్తుంది కదా వడియాలు, నీరు ఎక్కువ నూనె లాగ వేయిస్తే.
వడియాలకి నూనె లాగా వేయించుతాయి.
కవర్ మీద అయితే నూనె లాగేస్తుంది.
అది కూడా ఉంది చిట్కా అయితే. సోల్డ్ రవ్వకి ఇన్ని వడియాలు అయినాయి ఆంటీ, చాలా అయినాయి. ఇవి వేయించారా ఈరోజు?
తిను తిను.
చాలా బాగున్నాయి ఆంటీ, కరిగిపోతాయి నేను నోట్లో వేసుకుంటే.